ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ నా కళ్ళల్లోకి చూస్తూ ఈ ధుని మంటలను తాకు, నీ కోరిక తీరే ఉపాయం చూపిస్తా, జాగ్రత్తగా విను అని బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు మనందరి కోసం అందిస్తున్నారండి. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటిని తట్టుకునే అంత శక్తి నాకు ఇవ్వు తండ్రి అని మనమందరం కోరుకుంటూ ఉంటాం. అయినా సరే ఒక్కొక్కసారి మన మనసుకి ఎంత నచ్చజెప్పుకున్నా కూడా ఆ బాధ నుండి మనం బయటకు రాలేము. అలాంటి సమయంలో ఒక మంచి తోడుని కోరుకుంటాం. అప్పుడు ఆ తోడు కూడా మనకు దగ్గరగా లేకపోతే ఆ సమయంలో ఇష్టదైవాన్ని ఆరాధిస్తాం. ఆ భగవంతుడితో మన కష్టాన్ని చెప్పుకుంటాం. తల్లి, నువ్వు నా కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు, నా దర్శనం కోసమే పరితపిస్తున్నావు కదూ. నేను అన్నీ చూస్తూనే ఉన్నా, నా కానుక కోసం ఎదురు చూస్తున్నావు. ఈ రోజు నా సాయి నాకు ఎలాంటి కానుకని తీసుకొచ్చాడో వినాలని ఆతృతగా ఉంది కదూ. నీ జీవితంలో ఎప్పుడూ లేని సంతోషం ఇప్పుడు నేను ఇవ్వబోతున్నాను. ఈ రోజు నా మీద నమ్మకంతో నా కళ్ళల్లోకి చూస్తూ shirdi లో నేను వెలిగించిన ఈ ధుని మంటలను తాకి చూడు. నీ కోరిక తీర్చడానికి స్వయాన నేనే వచ్చాను. ఈ సాయిని ఆదరించు తల్లి. నువ్వు కోరుకున్న విధంగానే ఈ గురువారం నాడు నీ కోరిక తీర్చడానికి ఒక కానుక రూపంలో పంపాను. అది నువ్వు తప్పకుండా స్వీకరించాలి. నీ జీవితంలో ఏది అనుకున్నా కూడా సక్రమంగా జరిగిపోతాయి. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో తల్లి, నేనిస్తున్న ఈ చిన్న కానుకని తీసుకుని నన్ను మరిచిపోవు కదూ. నీ జీవితంలో ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటావు కదూ. ఇది తీసుకున్న క్షణం నుండి నీ జీవితంలో ఆనందాలే మొదలవుతాయి. ఇక కష్టాలన్నీ కూడా మరిచిపో. ఇప్పటి నుండి ఆగిపోయిన పనులన్నీ కూడా ఇక మొదలుపెట్టు. నీకు అన్నింటిలోనూ విజయాలు నేను కలిగిస్తాను. నా దర్శనం కోసం ఎన్నో రోజులుగా ప్రతి క్షణం ఆరాధిస్తున్నావు. నా దగ్గరకు రావాలని నా బిడ్డ కోరుకుంటుంది. నా కోసమే ఎదురు చూస్తుంది. ఎన్నో రోజులుగా నా మీద నమ్మకంతో పూజలు చేసుకుంటుంది. ప్రతి కష్టాన్ని ప్రతి పూజలో కూడా పంచుకుంటుంది. అయినా సరే మరి బాబా ఎందుకు మౌనంగా ఉన్నారు? నేను అడిగిన వాటికి నాకు ఇంకా సమాధానం ఇవ్వటం లేదు అని నీ మనసు ప్రశ్నిస్తుంది. దానికి ఒక్కటే సమాధానం, ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు తల్లి. కూర్చున్న చోటు నుండే నా వైపు ఒక్కసారి తిరిగి చూడు. నేనేం చెప్తానో నా కళ్ళల్లో నీకు సమాధానం కనిపిస్తుంది. నేనేదైనా సరే నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలనే ఏదైనా చేస్తాను.
అది నీకు అర్థం కావటం లేదు. ఇప్పుడు కష్టం వచ్చింది కదా అని మౌనంగా కూర్చుని ఏడుస్తే ఎలాంటి ప్రయోజనం లేదు. జీవితంలో నీ ఎదుగుదల ఇక్కడే ఆగిపోతుంది. ఎప్పుడైతే నువ్వు నీ కష్టాన్ని ఎదురించి పోరాడి గెలవగలవో అప్పుడు నీకు నీ గమ్యం అనేది నీకు కనబడుతుంది. నీ దారిలో ఎలాంటి అడ్డంకులు వచ్చినా కూడా అవన్నీ నువ్వు త్రొక్కుకుంటూ వెళ్ళిపోతావు. వాటి నుండి నీకు ఎలాంటి ఆపద కలగదు. ఎందుకంటే ఆ అడ్డంకులన్నీ తొలగించడానికి నీకంటే ముందుగా నీ సాయి వెళుతూ ఉన్నాడు. అదే మార్గంలో నడుస్తున్నాడు. నువ్వు నీ గమ్యానికి చేరుకోవాలంటే ముందు నీ దైవం, నీ గురువు చేరుకోవాలి. అక్కడికి చేరుకున్న తర్వాత అక్కడి నుండి నేను చూస్తూ ఉంటాను, నా బిడ్డ ఎక్కడైనా తప్పటడుగులు వేస్తుందా లేదా చక్కగా ఇదే దారిలో నడుస్తుందా అని అక్కడ కూర్చుని అక్కడి నుండి చూస్తూ ఉంటాను. కాబట్టి తల్లి, నీ ఆపదలన్నింటికీ తొలగించడానికి ఈ సాయి నీకంటే ముందు నీ గమ్యాన్ని చేరుకున్నాడు. ఇక ఎలాంటి ఆలోచనలు చేయకుండా ముందు చూసుకుని ఈ సాయి నామాన్ని ఉచ్చరిస్తూ ముందుకు సాగు. అప్పుడే నీకు నీ గమ్యాన్ని చేరుకోవడానికి అతి తొందర సమయం పడుతుంది. వెంటనే నీ జీవితంలో సంతోషం కూడా మొదలవుతుంది. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఈ సాయి చెప్పిన విధంగా మనసులో నీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉండు. ఈ రోజు నా మీద నమ్మకంతో నా కళ్ళల్లోకి చూస్తూ నేను వేసిన దునిమంటలను తాకావు. అందుకే నీ కోరిక తీరడానికి ఈ ఉపాయం అందిస్తున్నాను. ఇక ఎప్పటికీ నా చేతుల మీదుగా జరగాలనుకున్న పనులు జరగవు అని నీ మనసు అనిపించినప్పుడు ఒక్కసారి నా నామాన్ని పలుకు. వెంటనే నీకు జరగదు అనుకున్నది కూడా జరిగేలాగా ఈ సాయి చేస్తాడు. తల్లి, ఈ రోజు నేను చెప్పేది పూర్తిగా విన్నావంటే ఎగిరి గంతులేస్తావు. ఎందుకంటే నీ సంతోషం పట్టలేనిది. నాకు తెలుసు, నా మనసుకు తెలుసు నా భక్తులు ఎలా ఉంటారు. నా బిడ్డలు ఒక్కసారి నన్ను నమ్మితే ఏ విధంగా వారి జీవితంలో మసులుకుంటారో నాకు బాగా తెలుసు. ఒకవేళ తప్పు చేస్తే ఈ సాయి మాత్రం ఊరుకోడు. ఏదో ఒక రకంగా శిక్షనైతే విధిస్తాడు. మరి ఆ శిక్షని విధించినప్పుడు నువ్వు చేసిన తప్పు చిన్నదా పెద్దదా అని నేను చూడను. ఎందుకంటే నా బిడ్డల మీద నాకు కోపం రాదు. మీరంతా నా బిడ్డలు అని నేను భావించాను. నాకెవరి మీద ఎప్పుడూ ఎలాంటి కోపము రాదు. నేనివ్వగలిగేది ఒక్కటే, నా ఆశీర్వాదం మాత్రమే. ఎప్పుడైతే నువ్వు తప్పటడుగు వేస్తావో ఆ క్షణంలో నీకు కర్మ అనేది నీ చుట్టూ మాయలాగా కమ్ముకుంటుంది. అప్పుడు నువ్వు అన్నీ తప్పులే చేస్తావు. ఆ క్షణంలో చెడు కర్మలు ఎక్కువైనప్పుడు నీకు ఇన్ని కష్టాలు ఎదురవుతాయి. కష్టం అనేది చేతులారా ఒక మనిషి చేసుకోవడమే.
ఎప్పుడైతే చేతులారా మనిషి చేసుకుంటాడో అది పూర్తిగా అనుభవించే వరకు అది నీ నుండి దూరం కాదు. ఎవరి ఆలోచనలు మంచిగా ఉంటాయో అలాంటి వారికి అంతా మంచే జరుగుతుంది. నా భక్తులను నేను ఎల్లవేళలా కాపాడుతూ వస్తాను. వారిని కాపాడటానికి 1000 చేతులైనా సరే నేను ఉపయోగించగలను. అంతటి శక్తి నాకు నా గురువు ఇవ్వగలడు. తల్లి, నేను చెప్పేది ఒక్కటే, నా బిడ్డలందరికీ ఉండవలసిన లక్షణాలు ఓర్పు, సహనం, శ్రద్ధ, సబూరి. ఇవి ఉంటేనే వారి జీవితం చక్కగా సాగిపోతుంది. ఎవ్వరినీ కూడా ఎలాంటి సమయంలో ఎంత క్లిష్ట పరిస్థితి వచ్చినా కూడా వారిని బాధించకు. వారిని బాధ పెట్టినట్లయితే నువ్వు నన్ను బాధ పెట్టినట్లవుతుంది. సహించుకుని ఒకటికి రెండు సార్లు వారు చెప్పిన దానికి చిన్నగా సమాధానమిచ్చి వెళ్ళు. లేకుంటే ఆ సమయంలో నిన్ను ఇంకా కించపరిచిన వాళ్ళు ప్రత్యేకంగా నీ మనసుకు బాధిస్తే నా నామాన్ని స్మరించు. అక్కడి నుండి తిన్నగా వెళ్ళిపో. వాడితో యుద్ధం మాత్రం చెయ్యకు. దెబ్బకు దెబ్బ తీయవద్దు. ఎవ్వరినీ నీ విరోధిగా అనుకోకు. ఎవరు ఎవరికీ విరోధి కారు. ఎవరిపైన విరోధ భావం అనేది పెంచుకోకూడదు. అందరూ ఒక్కటే, సమానంగా భావించు. ప్రేమని పంచు. తల్లి, నువ్వు మనస్ఫూర్తిగా నన్ను కోరుకుంటే తక్షణమే నీ ముందుంటాను. అప్పుడు నా దర్శన భాగ్యం నీకు కలుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు ఆలోచనలతో, కోరికలతో సతమతమవుతావో నాకు సంబంధించిన వారు మొదట ప్రాపంచిక కోరికలతోనే నా దగ్గరకు వస్తారు. వారి కోరికలు తీరి జీవితంలో సౌఖ్యం అంటే సంతోషం చిక్కాక నన్ను అనుసరించి ఆధ్యాత్మికంగా పురోగమిస్తారు. నిజానికి వారెంత దూరాన ఉన్నా కూడా రకరకాల మిషల మీద నేనే వారిని నా దగ్గరకు రప్పించుకుంటూ ఉంటాను. ఎవరు వారంతట వారుగా నా దగ్గరకు రారు. కాబట్టి తల్లి, నువ్వు చింతించకు. నువ్వు రావాలనుకున్నప్పుడు నేను తప్పకుండా నీ మనసుకు నచ్చిన విధంగానే నేను రప్పించుకోగలుగుతాను. నా దర్శనం కోసం నువ్వు పరితపిస్తున్నావు. అందుకే నీకు సమయం దగ్గర పడింది. నీ జీవితంలో సంతోషం రాబోతుంది. అప్పుడు నువ్వు ఈ బాబాని తలుచుకుంటావు. నువ్వు చెప్పిన విధంగానే జరిగింది బాబా అంటావు చూడు. భగవంతుడే సర్వాధికారి. ఇతరులెవ్వరూ మనలను కాపాడేవారు కాదు. ఎందుకంటే భగవంతుని మార్గం అంతు చిక్కనది, సామాన్యం కానిది, మిక్కిలి ఎంతో విలువైనది. కనుక నువ్వు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా ఆ భగవంతుని మార్గాన్ని నువ్వు చేరుకోలేవు. తద్వారా నీ జీవితం సుఖంగా సౌఖ్యంగా సాగిపోవాలి అంటే ముక్తి మార్గం ఎంచుకోవాలి. అలాంటి ముక్తి మార్గం నీకు దక్కాలి అంటే నువ్వు ఎంతో నైపుణ్యంతో ఆ దైవ చింతనలో లీనమై ఉండాలి. అప్పుడే నీకు ఆ దారి దొరుకుతుంది. దైవ అనుగ్రహం ఉండగలిగితేనే, దయ ఉంటేనే నీకు అలాంటి సంఘటనలు నీ జీవితంలో జరుగుతాయి. నువ్వు నా దర్శన భాగ్యం కోసమే పరితపిస్తూ ఉన్నట్లయితే ఈ బాబా చెప్పిన మాటలు నువ్వు తప్పకుండా తూచా తప్పక పాటించాలి. సద్గ్రంథాలను పారాయణం చేస్తూ ఉండాలి. ఎప్పుడు సాయి నామమే ఉచ్చరిస్తూ ఉండాలి. ఎంతటి కష్టం వచ్చినా ఈ సాయిని తలుచుకో. తక్షణమే నీ ముందు ఒక పిట్టలాగా వాలిపోతాను. గ్రంథాలను అభ్యసించి ఆచరణలో పెట్టగలిగితే నీకు ఈ సాయి నివాసం ఎలా ఉండేదో, ఈ సాయి బ్రతుకు ఎలా ఉండేదో నీకు అర్థమవుతుంది. సాయి లీలలను తెలుసుకో, నీ జీవిత విధానమే మార్చుకో. ఇంకా చెప్పాలంటే ఎప్పుడైతే నువ్వు సద్గ్రంథాలు పారాయణం చేస్తావో ఆ సమయంలో నువ్వు నాతోనే ఉన్నట్టు, నాకు సేవలు చేస్తున్నట్టు అనిపిస్తుంది. నువ్వు నా ప్రక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడైతే నా బిడ్డలు పారాయణం మొదలు పెడతారో ఆ సమయంలో ఆ పారాయణం పూర్తి అయ్యే వరకు వారి ప్రక్కనే కూర్చుని ఆలకిస్తాను. నా గురువు ఎంత తన్మయంగా చూస్తూ వారిని నిండు హృదయంతో సేవిస్తాడో అంతే విధిగా నా బిడ్డలను నేను కూడా సేవించుకుంటాను. ఎప్పుడైతే నా బిడ్డలు వారి ఆకలిని కూడా మరిచి నా నామాన్ని ఉచ్చరిస్తారో అలాంటి వారి జీవితంలో ఏదైనా అనుకున్నారంటే ఆ క్షణమే తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే అలాంటి నా భక్తులు ఎప్పుడూ నన్నే నమ్ముకుంటారు. ఏ పని చేసినా కూడా ముందుగా నన్నే తలుచుకుంటారు. కాబట్టి అలాంటి భక్తుల కోసం నేనెప్పుడూ కూడా ముందంజుగా వారి ముందే ఉంటాను. నీవెక్కడున్నా నన్ను తలచినంతనే నీ చెంత ఉంటాను. గురువు యొక్క కృపాదృష్టే భక్తునికి అన్న పానీయాలు అన్నది నిజం. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది నేనే. సాయి అన్న నామం ఎంతో తీయగా ఉంటుంది. జ్ఞప్తి యందు ఉంచుకున్నంత మాత్రాన చెడు పలుకుట వలన వినుట వలన కలుగు పాపములు తొలగిపోతాయి. ఎవరైతే సకల జీవకోటిలో నన్నే చూడగలుగుతారో వారే నాకు ఎంతో ప్రియభక్తులు. ఇది మాత్రం ప్రతి క్షణం నువ్వు గుర్తు పెట్టుకోవాలి తల్లి. నా దర్శనం కోసం ఎన్నో రోజులుగా పరితపిస్తున్నాను అని అంటున్నావే, ఇప్పుడు చెప్పు, నీ జీవితంలో నువ్వు ఏదీ సాధించలేనిది నీకు సాధించేంత శక్తిని ఇవ్వగలిగేది ఈ సాయినే. ఇంతటి గొప్ప కానుకని ఎందుకు నా బిడ్డ కాదనుకుంటుంది? తప్పకుండా స్వీకరిస్తుంది. ఈ రోజు నేను అందించిన ఈ చిన్న ఉపాయం నా బిడ్డలందరికీ ఎంతగానో ఉపయోగపడుతుంది అన్న భావనతో ఈ అమృతాన్ని అందరికీ పంచాను. ఈ సాయి సందేశం పూర్తిగా విని చూడాలి. అప్పుడే సాయి ఇచ్చిన అమృతం ఎంత తీయగా ఉంటుందో అందరికీ అర్థమవుతుంది. మరి ఈ వీడియో గనక మీకు నచ్చితే అందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అందరికీ ఈ వీడియో అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.